ఆ అప్పుగా అప్పే ఎంతో మందిని చదివించింది ఎందరినో వ్యాపారవేత్తలను చేసింది ఎందరికో ఉద్యోగాలు ఇచ్చింది బ్యాంక్ యొక్క ఉద్దేశం డబ్బు సంపాదించడం మాత్రమే కాదు అదొక సామాజిక బాధ్యత ఒక బ్యాంక్ కార్యాచరణ విఫలమైతే అది దేశ ఆర్థిక వ్యవస్థనే బాధిస్తుంది అటువంటి బ్యాంక్ ని దోచుకోబోతున్నారంటే మీరు బాధపడాలి ఈ మీమ్స్ని చూసి నవ్విన వాళ్లలో ఎంతమంది బాధపడ్డారు లోపల ఉన్న దొంగలు ముఠాకి బయట నుంచి ఒక గుంపు సాయం చేస్తాం దాన్ని మీరు తలుచుకుంటే అడ్డుకోగలరు అనుమానించే విధంగా మీ చుట్టూ ఎవరైనా ఉన్నా ఏమైనా జరిగినా మాకు తెలియజేయండి మా ప్రాణాలు పణంగా పెట్టి మేము ఇక్కడ ఉన్నది మీకోసమే అని మర్చిపోకండి జయంత్ ఇక్కడ జరిగేదంతా వాడికలా తెలుస్తోంది ఈ రోడ్లో ఉన్న సీసీటీవీ కెమెరాలు కట్ చేయండి మీడియా ఎవరు ఉండకూడదు అందరినీ పంపించేయండి లైవ్ కట్ అయిపోయింది టైం లేదు ప్లాన్ తెలిసిందా లేదు వెతుకుతున్నాను కనిపెడతాను జాగ్రత్త ఓకే డాక్టర్ కమాండర్ చీఫ్ లైన్ ఉన్నారు సార్ బ్యాంక్ లో ఉన్న క్రిమినల్స్ ఎవరైనా ఐడెంటిఫై చేయగలరా మాస్క్ వేసుకున్నారు సార్ ఒకరు తెల్ల చొక్కా ఆరుగురేమో నలుపు ఇంకొకడు బ్లూ తెల్ల చొక్కా ఒకటి చాలా డైరింగ్ గా చేతి గన్ దొరికినట్టు షూట్ చేశారు సార్ మొత్తం ఎంతమంది మంది తొమ్మిది మంది సార్ అయితే ముగ్గురు లోపల ఉన్నారు బ్యాంక్ మెయిన్స్ ఎవరిని యాక్సెస్ చేయండి మార్నింగ్ అతను బ్యాంక్ లోకి ఎంటర్ అయిన చూడండి ఏం దొరకలేదు ఇక్కడ ఎందుకు ఎన్ని సిలిండర్లు పెట్టారు సార్ కోస్టల్ ఏరియా క్లియర్ సార్ హెలికాప్టర్ అది ఇంతవరకు బుక్ అవ్వలేదు బ్యాంక్ బ్లూ ప్రింట్ రెడీ సార్ ది సగం బ్యాంక్ ఉండదు సార్ వైట్ షర్ట్ వీడి మాత్రమే సార్ కానీ మాస్క్ వేసుకోటి ఫోటో ఫోటోతో మన క్రైమ్ రికార్డ్తో డీటెయిల్ దొరుకుతాయి చూడండి బ్యాంక్ సెక్యూరిటీ దాటి లోపలికి ఎలా వచ్చింది ఎందుకు వచ్చింది లోపల మూడో టీం ఉంది ఇండియా మొత్తం గమనించడం మొదలు పెట్టారు కానీ కమిషనర్ ఫాస్ట్ గా ఉన్నారు అదే కదా మనకు కావాల్సింది బ్యాంక్ సరౌండింగ్స్ మొత్తం చెక్ చేసాం సార్ సురంగ మార్గాలు ఏవీ లేవు బిల్డింగ్ ని చుట్టుముట్టేశాం ఎస్కేప్ అవడానికి దారి లేదు లోపల హాస్టెస్ లేకపోతే బ్రేక్ చేసి లోపలికి వెళ్ళిపోవచ్చు జామర్లను దాటి ఎలా బాంబ్లాస్ట్ అయింది सर टेलीफोन बंद इट वाई पे लिंक सर कंट्रोल रूम कंट्रोल रूम यू बैंक ऑपरेशन हेलो तक्षण डबल क्रॉस इस डबल दिल्ली यू बैंक नेरा दिल्ली बैंक दिस नेरा बैंक को की बॉम्ब मिला उठने ये वर्तिस कुछ चारों चप्पल को पता वो कुकर का शूट चाहता ना मैं मेरे दोस्तों ना कहें तिलिस सर

మమ్మల్ని మోసం చేసి మీరు డబ్బుతో తప్పించుకోలేరు చెప్పినప్పుడు నమ్మలేదనే బిట్ట పిట్టపట్లాడిపోతుంది అదిరిపోయింది పిట్ట <laughs> Nei! <IN Hands bin ukivit cielis> <twos stumits elShare> మహేష్ యా బ్యాంక్ దగ్గరికి వెళ్ళు పని అయిపోయింది రాధా ఇచ్చిన ఎవిడెన్స్ పెట్టేశాను నెక్స్ట్ స్టేజ్కి వెళ్తున్నాను వెంటనే సీఎంఆర్ కార్ పార్కింగ్ కి వెళ్తే ఐదు డెడ్ బాడీస్ బ్యాంక్ చేసింది ఎవరో తెలుసుకోవచ్చు నేనే నేను వచ్చిన వెంటనే నువ్వు ఎదురుగా ఉన్న బుక్స్ అండ్ బెంచ్ బిల్డింగ్ ఫోన్ చేసి నన్ను పిలిచి పోలీసులు లోపలికి వస్తే పబ్లిక్ ని చంపేస్తానని బెదిరించు నువ్వు దొరికిపోతావనే స్నైపర్ తో వాడిని చంపాలనుకున్నావు చెప్పరా నేను దోచుకోవడానికి ట్రై చేసింది నిజమే కానీ లోపల ఉంది నా టీం కాదు ఈ ప్లాన్ మొత్తం యో బ్యాంక్ ఏపీ హెడ్ శామ్ది నేను శామ్ స్కూల్లో క్లాస్మేట్స్ నువ్వెవరితోనైనా ప్లాన్ చేసుకో నాకు ట్వంటీ పర్సెంట్ వంద కోట్లు వైజాగ్ మెయిన్ బ్రాంచ్లో ఐదు వందల కోట్లు కొట్టేయడానికి ప్లాన్ చెప్పగానే దాన్ని క్లీన్గా చేసే వాళ్ళని వెతకడం మొదలుపెట్టి డాక్ ని వాడి టీంని కనిపెట్టాను ఒకడున్నాడు ఎన్నో ఏజెన్సీస్ ఎన్నో కంట్రీస్ వెంటనే మాట్లాడదా వైజాగ్ యో బ్యాంక్ మెయిన్ బ్రాంచ్ లో కరెన్సీ చెస్ట్ ఉంది అందులో రిజర్వ్ బ్యాంక్ రూల్స్ అధిగమించి ఎక్స్ట్రా ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ దాచిపెట్టారు దాన్ని కొట్టేయడమే ప్లాన్ కాదు నేను చెప్పేది ఏంటంటే ఆ తర్వాత విశ్వా దగ్గర గన్స్ అండ్ యామినేషన్స్ కొని రాధా తో ప్లాన్ చేశాను